విషయంలో జరుగుతున్న సమస్యలను బట్టి ఎంతో దుఃఖం, ఎంతో దుఃఖం ఉంటే కనుక అంతటి మధ్యన అంత కన్నీరు రాదు. అన్నాకి ఎంతో దుఃఖం ఉంది, అంతటి కన్నీరు కార్చింది. ఆ కన్నీరును దేవుడు నాట్యంగా మార్చాడు. తల్లి విషయంలో కూడా దేవుడు ప్రేమించి మరి ఆశించిన విధంగా చక్కటి మగబిడ్డను అనుగ్రహించాడు. ఎలాగా ప్రార్థించిందంటే, ఆ, దేవుని పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక తల్లి ఆ, చెబుతుంది తన కుమారుడికి. సమూయేలు సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం రెండవ వచనం చదువు. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము రెండవ వచనం.
నా కుమారుడా నేనేమందును?
అమ్మ చదువు.
నా కుమారుడా నేనేమందును?
నా కుమారుడా, నేను ఏమందును?
నేనేమందును? నేను నేను కన్న కుమారుడా, కన్న కుమారుడా
నేను నవమాసాలు మోసి నీవు తన్నినప్పుడు బాధను భరించి నీ బరువును నేను సహించి నేను కనిన నా కుమారుడా, నేనేమని చెప్పను?
నేనేమందును? నా మ్రొక్కులు మొక్కి కనిన కుమారుడా
ఆ నేను మ్రొక్కులు మ్రొక్కి కనిన కుమారుడా.
నేనేమందును?
చూడండి, తల్లి కుమారుడితో చెప్తుంది ఏంటంట, నేను కనిన నా కుమారుడా, గుర్తు చేస్తాను, నేను నిన్ను కన్నాను నా కుమారుడా, నిన్ను కనడానికి నేను ఏం చేశానో తెలుసా కుమారుడా, మ్రొక్కులు మ్రొక్కాను అంటుంది. ఏం చేసిందటండి? మ్రొక్కులు మొక్కింది. నిజమే, ఇందాక దైవజనులు చెప్పినట్టు ఆ, తల్లికి ఉన్న నింద పోవాలంటే ఈ మ్రొక్కులు దేవుని దగ్గర వారు వ్యక్తిగత ప్రార్థనలో ఎంతో కన్నీరు ఉంటారు. ఇక్కడ తెలియజేస్తున్న తల్లి విషయం ఏంటి తెలుసండి? మన సామెతల గ్రంథం ఎన్నో పర్యాయాలు మనము తెలుసుకున్న మాటలు ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తున్న బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని ఇరవై రెండో అధ్యాయంలో మనం ఎన్నో పర్యాయాలు విన్నాం. ఇక్కడ బాలుడుగా లేడండి, రాజు అయిపోయి ఉన్నాడు. లెమూయేలు రాజు అయిపోయాడు. అందుకని మరొకసారి గుర్తు చేస్తుంది, కన్నప్పుడు స్థితిని గుర్తు చేస్తుంది, కడుపును మోసిన స్థితిని గుర్తు చేస్తుంది, ఆ కడుపులో పడటానికి దేవుని దగ్గర మొక్కిన మొక్కులను గుర్తు చేస్తారు. రాజు అయిపోతే నీకు సమస్తము అధికారం ఉంటుంది, రాజు అయిపోతే నీకు ఆ శాసించేవారు ఉండరు, రాజువు కాబట్టి నీవు చేయగలిగింది ఏదైనా కూడా చేసేస్తావు. అందుకు జాగ్రత్త నా కుమారుడా, నిన్ను కన్య ఉద్దేశం మరొకసారి యవన కాలంలో వచ్చిన నీకు గుర్తు చేస్తున్నాను. విచ్చలవిడితనాన్ని చేసి, ఆ, లేకపోతే నీ ఇచ్చిన అధికారాన్ని బట్టి నీ బలాన్ని కూడా దేవునికి సమర్పించకుండా తేలికగానే ఇచ్చేస్తావేమో అని చెప్పేసి యవన కాలం వచ్చిన తర్వాత గుర్తు చేస్తాడు. లెమూయేలు తల్లి తన కుమారుని గుర్తు చేస్తూ తన కనిన స్థితిని ఒకసారి మరలా జ్ఞాపకం చేస్తుంది. నువ్వు ఆషామాషిగా ఏదో మామూలుగా వచ్చేలేదయ్యా, ఈ భూమి మీదకి నువ్వు రావడానికి, నాకు మగ పుట్ట మగ కొడుకుగా నువ్వు పుట్టడానికి నేను ఎన్నో మొక్కులు నీ కోసం దేవుని దగ్గర మొక్కాను అని చెప్తుంది తల్లి.
అంటే బాల్యం నుంచి కూడా నడిపించిన తర్వాత యవన కాలంలో వచ్చిన తర్వాత మరొకసారి గుర్తు చేస్తుంది. మరి బాల్యం నుంచి నడిపించిన తల్లి జాగ్రత్తగా నడిపించింది, మరలా యవన కాలంలో అధికారం వచ్చిన తర్వాత ఏమైపోతాడని మరొకసారి గుర్తు చేస్తుంది. అలాగే యవన కాలం వచ్చిన తర్వాత రాజు అయిపోతున్న తల్లికి మరొక తల్లి ఒక దుర్మార్గంగా నడిచే నడవడిక నేర్పించిందట. ఆ తల్లిని కూడా జ్ఞాపకం చేసుకుందాం. దినవృత్తాంతముల రెండవ రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుతాం.
అహజ్యా ఏలనారంభించినప్పుడు
ఆ ఇతను కూడా రాజు అయిపోతున్నాడు, ఏలన ఆరంభించాడు, ప్రజలను ఏలే అధికారం వచ్చింది, రాజుగా ఉన్నాడు, యవన కాలంలోకి వచ్చాడు.
నలభై
ఆ
నలభై రెండేళ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను.
ఆ యెరూషలేములో ఒక సంవత్సరం ఏలెను.
అతని తల్లి ఒమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్యా.
ఒమ్రీ కుమార్తె అతల్య.
దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్ నేర్పుచూ వచ్చెను.
ఆ ఏం చేయడానికండి అమ్మ, ఏం చేయడానికి? తల్లి నేర్పిందట దుర్మార్గంగా ప్రవర్తించడానికి. ఏం నేర్పుతుందండి?
దుర్మార్గం.
దుర్మార్గంగా ప్రవర్తించడానికి నేర్పుతుందంట. దుర్మార్గంగా ప్రవర్తించడానికి తల్లి నేర్పితే కుమారుడు ఆగుతాడండి? ఆగుతాడా? అసలు తల్లే కదా మొదటి, తల్లి ఒడే కదా కుమారుడికి బడి. ఇంకా చెప్పాలంటే ఇతను నీ తండ్రి అని తల్లి చెప్తేనే కానీ కుమారుడికి తెలుస్తుందా? చూడండి, అటువంటి తల్లి ఏది చెప్తే అదే బిడ్డలు చేస్తారు. తండ్రి పోషకుడే కానీ వాళ్ళు నడవలసిన నడిపించవలసిన త్రోవంతా కూడా ఎవరి చేతిలో ఉందంటే తల్లి చేతిలోనే ఉంది. తల్లి చేతిలోనే ఉంది. అందుగురించే కాబట్టి ఈ తల్లి ఈ తల్లి తన స్థితిగతులను జ్ఞాపకం చేసుకుని, మొక్కిన మొక్కులు జ్ఞాపకం చేసుకుని రాజైన తర్వాత నడవలసిన నడవడికను కూడా గుర్తు చేస్తుంది. మరొక తల్లిని మనం జ్ఞాపకం చేసుకుంటే రాజైన తర్వాత ప్రజలను ఎలా పరిపాలించాలో, లేకపోతే ఎలా ఉండాలో, ఎంత వేదన పడితే కన్నాలో అది గుర్తు చేయకుండా దుర్మార్గతను ఏం నేర్పుతుంది? దుర్మార్గం. సంఘంలో లేదా సమాజంలో ఎలా ఉండాలో అది నేర్పించకుండా దుర్మార్గం, అన్యాయం చేసే కొంతమంది తల్లులు లేరంటారా? ఉన్నారండి, ఉన్నారు, ఉన్నారు. తర్వాత వచ్చి మనం చూసుకుంటారా ఏసై, లేకపోతే వాడు చేసిన అన్యాయాన్ని సమర్థిస్తూ వెళ్ళి దెబ్బలాట్లాడే వాళ్ళు లేరు, ఉన్నారు. అప్పటి సమాజంలోనే కాదు ఇప్పుడు సమాజంలో కూడా ఉన్నారు. దీన్ని బట్టి మనం చేసుకోవాల్సింది ఏంటి, తెలుసుకోవాల్సింది ఏంటంటే తల్లి జాగ్రత్తగా పిల్లలకి నేర్పించుకోవాలి. తల్లి సో దుర్మార్గం నేర్పిస్తే దుర్మార్గుడే అవుతాడు. అహాయ అహార్య అహాజ్యా రాజుగా ఉన్నప్పుడు ఎంతటి దుర్మార్గం చేశాడంటే ఒక పేదవాడైన ద్రాక్ష తోటను, పేదవాడు ద్రాక్ష తోటను తీసేసుకున్నాడు. దానికి శాపము, తన శవాలను కుక్కలు నాకే అంత శాపాన్ని పొందుకున్నాడు. ఆమె భార్య కూడా కుమారులకు కానీ సమాజానికి కానీ ఆ పరిపాలిస్తున్న ఇశ్రాయేలుకి కానీ ఎంత వ్యతిరేకంగా ఉందంటే భర్తను ఒక కీలు బొమ్మను చేసి ఆమె పరిపాలన చేసింది. అటువంటి వారి పరిపాలన ఆదర్శంగా తీసుకున్నాడంటే దుర్మార్గం చేయడానికి ఎవరు?
ఎవరు మన యెజెబెలు కాదండి, యెజెబెల్ని అహజ్యాని రోడ్డు మాలగా తీసుకున్నప్పుడు చదివిన కుమారుడు అతల్యా ఒక కుమారుడు వాళ్ళని రోలు మాలగా తీసుకున్నాడు. ఆయన ఎంత దుర్మార్గం చేశాడు, అంత దుర్మార్గం చేయడానికి అంతటి వాడిగా అయిపోయాడట. అందుకనే తల్లి జాగ్రత్తగా మొక్కులు మొక్కిన మొక్కులు మీ జ్ఞాపకం చేసుకోవాలి. అంటే బాల్యంలో నడవలసిన త్రోవనంతా కూడా మనం జాగ్రత్తగా. ఇంకొక మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను, ఎందుకంటే తొందరగా తొందరగా స్వదేశించాలి. దేనికైనా టైం ఉండలేదు, కానీ వాక్యానికి మటుకు ఖచ్చితంగా టైం పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నడిపించే వాళ్ళకి లేకపోతే చెప్పే వాళ్ళకి తర్వాత ఏ పెడతారంటారు చూడండి తాడేలు, అలాంటి వీటికి భయపడి దేవుని సన్నిధిలో ఎంత సమయం గడిపినా అది మనకు మేలే. అందుకని ప్రభు చెప్తున్నాడు, మీరు సమయాన్ని పాటించేవాళ్ళు కాబట్టి వాచి చూసుకుంటూ గడియారాలు చూసుకుంటూ మీరు ఎంతసేపు దాన్ని చూసుకుంటారు కాబట్టి ఒక దినమన్నా గడపంటారు, వెయ్యి దినాలు వెయ్యి దినాల ఆయుష్ మీకు ఇస్తాను అంటున్నారు. వెయ్యి దినాలు మాకు ఎందుకు, వెయ్యి క్షణాలు మేము గడపలేమా? ఒక దినము గడపడం వెయ్యి దినముల కంటే శ్రేష్టమని ప్రభు చెప్తున్నాడు. సేవకులు మిమ్మల్ని చూసి భయపడిపోవాలి, మనల్ని చూసి భయపడిపోవాలి. తొందర తొందరగా ముగించిన కార్యక్రమాలు మళ్ళీ లేట్ అయిపోతే తర్వాత రేపు కోపించుకుంటారు. భోజనానికి లేట్ అయిపోయింది, షుగర్లు, బీపీ ఇవన్నీ కూడా తర్వాత వాళ్ళ లెక్కల్లో వస్తాయి. మరి వాక్యం ఏమైపోతుంది? ఒక దినం గడిపితే వెయ్యి దినములు గడిపితే. ఇంకా చెప్పాలంటే మనం విలువైన సమయం దేవుని సన్నిధిలో గడిపిందే మన జీవితంలో శ్రేష్టమైనది. ఇంకొక తల్లిని మనం జ్ఞాపకం చేసుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ఇరవై ఐదవ వచనం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద
గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి యోచించి.
గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాల పాప భోగములు అనుభవించు కంటే అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించండి. చక్కటి పెంపకం. ఎటువంటి పెంపకం అంటే రాజుకు కావలసిన అన్ని కూడా సమకూర్చబడ్డాయి. ఫరో యొక్క కుమార్తె తన కుమారుడిగా పెంచమని యెకోబాదుకి అప్పచెప్పింది. అది ఎటువంటి టైంలో అంటే మగపిల్లలందరినీ కూడా చంపేయాలన్న టైంలో అప్పచెప్పినప్పుడు ఆ తల్లి చక్కగా పెంచిందంటాడు. ఏంటి ఆ చక్కదనము అంటే కనుక బతుకుతున్న బానిస బ్రతుకు గురించి చెప్పింది. ఆ నీవు పుట్టినప్పుడు చనిపోయిన పిల్లల గురించి చెప్పింది, నీవు తప్పించబడిన విధానాన్ని చెప్పింది. ఈ విషయాలన్నీ కూడా పాలు పట్టిస్తూ కూడా తల్లి కుమారుడికి నేర్పించిందంట. పెద్దవాడయ్యాడు, నలభై సంవత్సరాలు వచ్చింది. అప్పుడు ఏమనుకుంటున్నాడు తెలుసండి? బాలుడు నడవలసిన త్రోవను నడిపించింది కాబట్టి పెద్దవాడైన తర్వాత చక్కటి నిర్ణయాన్ని తీసుకుంటున్నాడు. ఈ ఐశ్వర్య అంతస్తులు లేక రాజభోగము నేను అనుభవించడానికి ఏమాత్రం కూడా తగదు.
ఇది దేవుని పిల్లలు అనుభవించేది కాదు, లోకానుసారమైన వ్యక్తులు అనుభవించేది. కానీ దేవుని పిల్లలు ఏమనుభవిస్తారంటే నిందలు, అవమానాలు, కష్టాలు, కన్నీళ్లు వారి జీవితాల్లో ఉంటాయి. అవే అనుభవించుట, ఎందుకంటే అది దేవుని బిడ్డలు అనుభవించేది అని చెప్పేసి చక్కటి నిర్ణయం తీసుకున్నాడు. పెద్దవాడైనప్పుడు చక్కటి నిర్ణయం తీసుకున్నాడంట. క్రీస్తు నిమిత్తము నిందను అనుభవించుట మేలు అన్నాడు.
నింద పొందుట.
అది చెప్పాలి పిల్లలకి. ఏం చెప్పాలంటే అండి, నీకు ఏమున్నా లేకపోయినా, లేకపోతే నీ క్లాస్మేట్ బాగానే చక్కటి బట్టలు వేసుకున్నాడు అని కానీ, లేకపోతే నీ తోటివాడు ఉన్నతమైన కాలేజీలో చదువుతున్నాడు కానీ, ఇవన్నీ గురించి ఆలోచించొద్దు. మోషేని జ్ఞాపకం చేసుకో ఒకసారి. ఇవన్నీ కూడా మోషేకు బాల్యం నుంచి ఉన్నాయి, బాల్యం నుంచి కూడా ఉన్నాయి. రాజభోగాల్లోనే సకల విద్యలు నేర్చుకునే అవకాశాలే అన్నీ కూడా మోషేకు అనుగ్రహించాడు. కానీ మోషే ఏమనుకున్నాడు తెలుసా? క్రీస్తు నిమిత్తము నిందపడటానికి మేలు అనుకున్నాడు. ముగ్గురు తల్లులు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ముగ్గురు తల్లిని మనం జ్ఞాపకం చేస్తాం. మొట్టమొదటిగా తల్లి జ్ఞాపకం చేస్తుంది, లెమూయేలు తల్లి జ్ఞాపకం చేస్తుంది, నేను మొక్కులు మొక్కి నా కడుపును మోస్తే కనుక నువ్వు పండావు, లేకపోతే నిన్ను కన్నందుకు ఎన్నో బాధలు పడడానికి వయసు వచ్చింది, వయసు వచ్చిన తర్వాత ఎలా ఉండాలో అని నేర్పిస్తుంది. ఇంకో తల్లి నేర్పిస్తుంది. తల్లి ఆమె కూడా ఆమె కూడా అలాగే ఆ ప్రసవ వేదన కానీ కన్నది, ఆ ప్రసవ వేదన పడే కన్నది, దుర్మార్గంగా ఉండరా అని చెప్పేసి దుర్మార్గతను నేర్పిస్తుంది. మరి మరొక తల్లిని మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని విశ్వాసిగా ఉన్నది. అమ్రాము యోకెబెదును దేవుడు దర్శించుకున్న మోషే ఆ యోకెబెదు ఎంత చక్కగా పెంచుతుందంటే బాల్యము నుంచి కూడా దేవుడు ఇచ్చిన ఆ స్వాస్యాన్ని ఆ స్వాస్యాన్ని మోషేకు వారి కన్న కలలను జ్ఞాపకం చేస్తూ, వారు అనుభవించిన కష్టాలను గుర్తు చేస్తూ, వారి కుటుంబం గురించి మాత్రమే కాకుండా దేవుని ఇష్టులైన వాగ్దాన పిల్లలైన ఇశ్రాయేలు ప్రజలందరి గురించి కూడా పాలుతో పాటు నేర్పించిందంట, పాలుతో పాటు తెలియజేసిందంట, ఆహారంతో పాటు వాక్యాన్ని చెప్పిందంట, దేవుణ్ణి బాగా తెలుసుకునేలాగా చేసిందంట. పెద్దవాడైనప్పుడు తీసుకోవలసిన చక్కటి నిర్ణయాన్ని మోషే తీసుకున్నాడంటే ఏమిటి అంటే కనుక, ఈ సుఖభోగాలు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో నిందలు అనుభవించుట మేలు మేలు. నా కుటుంబాలు ఏమైపోతే పర్లేదు, నాకు ఉద్యోగం వచ్చింది, నేను సెటిల్ అయిపోవాలి, తల్లిదండ్రులు పోతే పోనీ, నా సంఘం ఏమైపోయినా పర్లేదు, నేను బాగున్నాను, లేదా సమాజం ఏమైపోయినా నాకెందుకు, నేను బాగున్నాను కదా అనుకుంటలేదండి. దేవుని కోసము, దేవుని పిల్లల కోసము తల్లి చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుని పెద్దవాడైనప్పుడు సరి అయిన నిర్ణయాన్ని తీసుకున్నాడు. అందుకని బాలుడు నడవలసిన త్రోవను బాల్యం నుంచి నడిపించాలి. నడిపించే ముందు మనం జ్ఞాపకం చేసుకుని మొక్కులు మొక్కి కంటే మొక్కులు మొక్కితే దేవుడు ఇచ్చాడు కాబట్టి అన్న జ్ఞాపకం చేసుకుంది. చక్కటి నిర్ణయం, ఏ మొక్కు అయితే మొక్కుకుందో అదే మొక్కుబడి దేవునికి చెల్లిస్తుంది. అలాగే ప్రతి తల్లి కూడా తన బిడ్డలను అటు విధంగా పెంచితే కనుక పెద్దవారైనప్పుడు వారు చక్కటి నిర్ణయాలు దేవుని కోసం తీసుకుంటారు. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సమాధానం మనకు అనుగ్రహింపబడును గాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.